కళ్ళు బాగా పెద్దవి చేసి చూడు, ఆయనకి ఎగనేస్ట్ గా ఎవడు రాడు.
గుర్తు పెట్టుకోరా ఓ ఓటరు అన్నా, గుర్తు రిమోటు అనరా అన్నా, కష్టమంటే ముందుకొచ్చే సురేష్ అన్నా.
కెమెరా పట్టుకొని
గుర్తు పెట్టుకోరా ఓ ఓటరు అన్నా, గుర్తు రిమోటు అనరా అన్నా, కష్టమంటే ముందుకొచ్చే సురేష్ అన్నా.
కెమెరా పట్టుకొని.
నలభై నలభై ఐదేళ్ళుగా ఒకే కుటుంబం అధికారం ఇస్తే జాన్ క్రాక్స్ జ్యూస్ ఫ్యాక్టరీ మూసినారు. ఈసారి మన రేటు మూయడానికి వాళ్ళ దగ్గర రేటు లేవు, మనమే ముయ్యాలి ఆ నోర్లు. మన గుర్తు మనలాంటి సామాన్యుడు కూడా అవ్వచ్చును. మన ఆమదాలవలస గడ్డ మీద ఏదో ఒక రోజు కూలివాడి జెండా ఎగరాలా, మన బతుకులు మారాలా, మన పిల్లల భవిష్యత్తులు మారాలా. మన ఓటుకు విలువ ఎక్కువ, సీటు ఇచ్చిన వాడికి విలువ తక్కువ. సీట్లు ఇచ్చిన వాళ్ళు ఇద్దరు, ఓట్లు వేసిన వాళ్ళు కోట్ల మంది. కానీ ఓటు ఓటు చేస్తారా? తొంభై ఆరు మంది కూలీలు ఉన్నారు. నా తమ్ములు ఇంటికి ఒకరు ఉన్నారు, నా అన్నదమ్ములు ఇంటికి ఒకరు ఉన్నారు, నా అక్క చెల్లెళ్ళు ఇంటికి ఒకరు నాయకులు చెప్పాలాగా మీ కొడుకు అక్కడే వచ్చినాడు. సీట్లు ఇచ్చిన వాడి దగ్గరికి వెళ్ళి సీట్ అడగలేదు, కానీ ఓట్లు వేసిన దగ్గరికి వచ్చి ఓటు అడిగినాడు. సెలవు పోతారు కానీ పోతే ఒక అరగంట పావు గంట తిడతారు కదా మీరు ఒక వారం అలాగే ఇదేని ఒక్క పావు గంట మీ కొడుకు చెప్పిన మాట అండవు. ఎరువు చల్లడానికి కష్టపడ్డ రైతు కష్టపడతాడా? కానీ ఎరువు ఎతకడానికి కష్టపడాలా? కష్టపడాలా లేదా? ఇవాళ అదే కదా, చదువు చదవడానికి కష్టపడ్డా లేదు, చదువు ఉందంటే ఉద్యోగం.
గెలుపుల కోసం అడగట్లేదు, వడ్డానాలు చేయించుకోవడానికి అడగట్లేదు. కాబట్టి ఒక అవకాశాన్ని, మంచి తీర్పుని మీ కొడుకు. ఓటు, మన ఓటు, మన ఓటు గుర్తు. మన బతుకులు మారాలంటే మన కొడుకే నాయకుడు అవ్వాలా. మన బతుకు రావడం నాకు తెలిసిపోతుంది. ఓట్లుండి ఓటు ఫోటో కూడా చూడన్నా, ఎక్కడ చెరువు ఎప్పుడు తగులే. చెరువు చేరువు చేపలు.
అందరం ఒకటేనయ్యా, మనం సార్లం కాదు, మనం సార్ల కానీ. ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు. మీకు ఒక విషయం చెప్పాలన్నా, ఇలా ఒకసారి రండి, ఇదేదో చూపిస్తాను. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఈవీఎం పోస్టల్ బ్యాలెట్ మీద పన్నెండు పేర్లు, పదమూడో పేరు కూడా ఎట్లా పోతాడు, అంత త్వరలో ఒరిసిపోతారే మన వల్ల కదా. పన్నెండు నీ వెనక కష్టపడలేదా? నీ వెనక తిరగలేదా? నీ కోసం జైలుకి వెళ్ళడం లేదా? నీ కోసం కేసులు పడలేదా? నీ వెనక నీ మా వెనక నా తాత పాతిన ధర్మారావు తిరిగితే ఎంత తిట్టాడు, నీ వెనక మేము తిరిగితే ఎంత తిట్టావు. మరి మీ వెనక ఎవడు తిరుగుతాడు? మీ వెనక ఎవడు తిరగకపోతే మీరు నాయకత్వాలు ఎలాగొస్తాయి? మీకు నాయకత్వాలు మీరు మీ భార్యలు అయిపోవాలా కాదా? అవునా? ఎవడైనా మనకు అలాడు. నా ఆవిడ తోలాలా, ఇదిగో ఎల్లల్లా సైలాడు చెరువు కదట, ఎవడు ఊరుడు వచ్చి అందరట అంటే వాళ్ళు ఎవరు పట్టించుకోకపోతే రావాలంటే వాళ్ళకే వందలు కూతురు ఓట్లు పడలేదు అనకూడదు. యాభై మంది అయినా నమ్మినారు, ఒక వంద మంది అయినా నమ్మినారు. ఒక్కడైనా తేలాలా, ఒక్కలు బయటికి రావాలా?
టీడీపీ కోసం పోరాడినోడు నేను. టీడీపీ అధికారంలో ఉంటే ఇసుకలు పెరగలేదు, టీడీపీలో యాభై వేలు లోన్లు రాలేదు. టీడీపీ కష్టకాలంలో ఉంటే కాపురం కూలిపోయే టైంలో పెద్ద మనిషి అమ్మ కాపురం చేయన్నట్టు కాపురాలు కూలిపోయే టైంలో, అధికారాలు లేని టైంలో ఐదు సంవత్సరాలు కష్టపడిన వ్యక్తి సనపల సురేష్. అవునా కాదా? సనపల సురేష్ కష్టపడ్డాడు, సనపల సురేష్ కేసులు పడ్డాడు. ఇదే కూన రవికుమార్ అరెస్ట్ లో రెండో ముద్దాయి సనపల సురేష్. కూన రవికుమార్ ఇంటికి చంద్రబాబు నాయుడు వచ్చినాడు, ఆయనకేమైనా భయమా? కానీ సనపల సురేష్ ఇంటికి చంద్రబాబు నాయుడు రాడు అంటే ఈ ఆమదాలవలసలో పెద్దలు ఎవరైతే ఇన్ఛార్జీలు వాళ్ళకి భయ్యాలా? అంటే సామాన్య కుటుంబాల్లో పుట్టి వాళ్ళ కేసుల్లో మేముంటే మా ఇంటికి అధినాయకత్వాలు రావు, బాధలు వేరు. పా గ్రామాల్లో అవినీతిని అరికట్టాలని నాలుగు వందల తొంభై ఐదు ఇల్లు కూలిస్తే కూల్చిన వాడిని తప్పంటే ఒరే ఆడు మన పేసిరంటే వదిలేరా అని కూన రవికుమార్ అంటే అయ్యా నా కొడుకు తప్పు చేయనా తప్పు తప్పే అన్నాను నేను. అందుకే రెండు వేల ఇరవై మూడు జనవరి ఆరో తారీఖున కోన రవికుమార్కి నాకు విభేదం జరిగింది. కోన రవికుమార్ అన్నాడు, ఒరే నీ స్టేటస్ ఎంత అని నాకు. నా స్టేటస్ తెలుగుదేశం జెండా మోసినంత, నా స్టేటస్ నీ మీద పోటీ చేసినంత, నా స్టేటస్ నా అన్నదమ్ములకు ఓట్లు అడిగినంత, నా స్టేటస్ నువ్వు నీ కుర్చీ కూల్చినంత. ఈ రోజు కాదు ఏనాడైనా మీ కుర్చీలు కూలుస్తా. ఆమదాల వలస అభివృద్ధి ధ్యేయం, ఆమదాల వలసలో ఫ్యాక్టరీల రూపకల్పన లక్ష్యం,
ఆమదాలవలసలో రైతులకు ఎరువులు అందించడమే నా కల్పన. నీ మామ డమాబుస్ అన్నావు, నువ్వు పతివ్రతవా? నువ్వు పతివ్రతవైతే నాలుగు ఎకరాల పదిహేను సెంట్ల భూమి ఉన్న నీకు నాలుగో ఎలక్షన్ నలభై కోట్లు ఎక్కడి నుండి వచ్చినాయి? రెండు వేల పద్నాలుగులో నేను ఆదాయం నాలుగు లక్షలు అంటే నెలకు ముప్పై మూడు వేల మూడు వందల రూపాయలు, ముప్పై వేల మూడు ముప్పై మూడు వేల మూడు వందల రూపాయలు ఈ రోజు ఒక ఇంటి కుటుంబానికి సరిపోవు. నీకు ఈ కార్లు, నీ పిల్లలు అమెరికా చదువులు, అద్దెంట్లో ఉన్న నువ్వు సొంత ఇల్లు అధికారం వచ్చిన తర్వాత కట్టుకున్నావు. రెండు లక్షలకి నీ కారు ఆమదాల దుంపలు సేవడికి అమ్మినావు. నాకు రెండు వేల పదిలో ఆటో తిప్పి రెండు వేల పదమూడు నుండి సొంత కారులు తిప్పుకొని ఈ గ్రామాల్లో ఫైనాన్సులు ఇచ్చుకొని ట్రాక్టర్లు అమ్మి, స్కూటర్లు అమ్మి, పాలు అమ్మి, పూలు అమ్మలేదు. పూలు కూడా అమ్మినామేమో యాభై రూపాయలు వాడమ్మరాలు గారు తెచ్చి, కానీ తోటకూర కట్ట అమ్మినాను, కొండ చీపురు కట్ట అమ్మినాను, ఏరు పనస పండు అమ్మినాను, రెండు వేల పదిలో ఆటో తిప్పినాను, పదమూడులో ట్యాక్సీ తిప్పినాను, పదహారులో పెళ్లి చేసుకున్న తల్లిదండ్రులు పదమూడులో చచ్చిపోతే అప్పటికి ఇరవై మూడేళ్ళు, పంతొమ్మిదేళ్ళకే తల్లిదండ్రులు ఇద్దరికి తలకూరు పెట్టి నిలబడిన గుండెని మీరు పీకల మీద తొక్కితే ఆగే గుండె కాదు. ఆమదాలవలస అభివృద్ధి కోసం నా ప్రాణాన్నైనా పలంగా పెడతాను. ఈ మా వాళ్ళ అధికారం ఈ రోజు కూల్చలేకపోవచ్చు, కానీ ఏ రోజైనా కూలుస్తాను, కూల్చి తీరుతాను. నేను కాకపోతే నా తమ్ముళ్ళు ఎవడైనా, నాలాంటి యువకుడు ఎవడైనా మీ కోట కూల్చక తప్పదు. బొడ్డేపల్లి రాజగోపాలరావు కంటే నువ్వేమైనా ఎక్కువ, మీరేమైనా ఎక్కువ, మామ మేనల్లుళ్ళు ఏమైనా ఎక్కువ అంటే మామ మేనల్లుళ్ళు ఇద్దరు అంటే మరి అప్ప కొడుకు అప్పని చేసుకున్నాడు. ఒకటి కాదు మనం ఒకటి. ఇప్పుడు నేనున్నానండి, గ్రామాల్లో అన్నదమ్ములు ఉంటారు. గ్రామాల్లో అన్నదమ్ములు ఉంటే ఒకడు లంజా కొడుకు ఆయన తిట్టాడు అనుకోండి, ఇంకోటి బాధపడతాడు. వాళ్ళిద్దరికి మాటలు లేకపోయినా ఈ గ్రామంలో కొండలు చెంచేయి ఉన్నారు, తమ్ముడు ఉండోలు, ఆస్తిలో తన్నుకుండోలు, కానీ వాళ్ళ అన్నయ్య వీడు తమ్ముడు ఊరుకోడు కదా. అలాగే వాళ్ళు రాజకీయ పార్టీలు వేరైనా కోన రవి ఎదురుగా సీతారాంకు మాట్లాడితే కోన రవికి బాధ, సీతారాం దగ్గర కోన రవిని తిడితే సీతారాం ఆవిడికి బాధ, ఆయనకి బాధ లేకపోయినా. ఇది ఆమదాలవలస నియోజక పరిస్థితి. మా బతుకులు మారాలా, మా భార్యలు తాళ్ళు పొద్దెట్టుకొని, నా చేతికున్న ఐదు ఉంగరాలు పొద్దెట్టుకొని, నా మెడలో తైళ్ళు పొద్దెట్టుకొని, వీళ్ళ కోసం కోట్లు ఖర్చు పెట్టి జిల్లా మొత్తం తిరిగినాను నేను. అధికారం లేనప్పుడు తిరిగాను, అధికారం లేనప్పుడే వదిలాను. ఆశ కోసం రాలేదు, ఆశయం కోసం వచ్చినాను, ఎదిరించినాను, నిలబడ్డాను, నిలబడతాను, ఆమదాలవలసని నిలబెడతాను.